మన మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ పోలీసు వాహన వాహనాన్ని అడ్డుకున్నాడు ఆయన సొంత వాహనంతో వెళ్ళి. అది కూడా ఎట్లా, పోలీసు వాహనానికి అడ్డంగా పెట్టి ఆయన పైన దాడికి ప్రయత్నించటం. ఈ విషయం తెలుసు కదా. ఈ దాడికి ప్రయత్నానికి గల కారణం ఏంటి అనేది మనం ఇప్పుడు లోతుగా విశ్లేషించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ దానికి సంబంధించి మాట్లాడింది ఎవరు అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి. మరలా ఆయన తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు మామూలు వాళ్ళు కాదు. ఏదైనా చిన్న విషయం అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డిని భలే పట్టుకొస్తారు. ఆయన వచ్చేసి ఏమేమి మాట్లాడతాడో ఆయనకే అర్థం కాదు. పొన్నవోలు సుధాకర్ రెడ్డిని తీసుకొచ్చారు. అలాగే అంబటి రాంబాబు వీళ్ళిద్దరూ నిన్న ప్రెస్ మీట్లో కూడా మాట్లాడారు. సో ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి చెబుతున్నది ఏంటి అంటే, గోరంట్ల మాధవ్ పోలీస్ జీపుకి అడ్డంగా పెట్టి వాహనాన్ని నిరసన తెలియజేశారంట. విచిత్రమైన నిరసనలన్నీ వైసీపీ వాళ్ళే చేస్తారు, మామూలు నిరసనలు కాదు. జోగి రమేష్ చేసిన నిరసన చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి వెళ్ళి ఆ రాళ్ళు, కర్రలు, రాడ్లు అవి పెట్టుకెళ్ళి అదొక విచిత్రమైన నిరసన. ఇక్కడేమో చేబ్రోలు కిరణ్ తీసుకెళ్తుంటే ఆ వాహనాన్ని జీపీ అడ్డం పెట్టి అదొక నిరసన కార్యక్రమం అంట. ఈ విచిత్రమైన నిరసన కార్యక్రమాలన్నీ వైసీపీ వాళ్ళకి తెలుసు, ఈ రకంగా నిరసనలు చేయాలి అనేది.